సోషల్ మీడియాలో మరోసారి సమంత హాట్ టాపిక్ అవుతోంది. హైడ్రోజన్ పెరాక్సైడ్తో చేసే నెబ్యులైజేషన్ గురించి తాజాగా తన పాడ్కాస్ట్లో ప్రస్తావించడంతో ఓ చిన్నపాటి డిబెట్ను ఆమె షురూ చేసినట్లయింది. సమంత చెప్పిన హైడ్రోజన్ పెరాక్సైడ్తో చేసే నెబ్యులైజేషన్ ప్రక్రియ చాలా డేంజర్ అని, అది ప్రయత్నిస్తే ప్రాణాలు పోయే అవకాశం ఉందని కొందరు డాక్టర్లు సమంతపై నేరుగా విమర్శలు చేసే వరకు వచ్చింది. అయితే అందులో డాక్టర్ అభయ్ ఫిలిప్ తనపై చేసిన విమర్శలు కాస్త అతిగా అభ్యంతరకరంగా అనిపించడంతో ఈ కామెంట్స్పై తాజాగా రియాక్ట్ అయ్యారు సమంత. రియాక్ట్ అవ్వడమే కాదు, చాలా కూల్గా ఈ డాక్టర్కు కౌంటర్ ఇచ్చేశారు. ఒక పెద్ద మనిషి తన పోస్టును, సలహాల్ని ఉద్దేశపూర్వకంగా బలమైన పదాలతో దూషించారని ఆ డాక్టర్ని ఉద్దేశించి సమంత రాసుకొచ్చారు. ఆయన కూడా డాక్టరే, తనకంటే ఎన్నో విషయాలపై అవగాహన ఉండటంలో సందేహం లేదు. కానీ తనను నిందించటం కంటే తనకు చికిత్స చేసిన డాక్టర్తో ఆయన ముఖాముఖిలో పాల్గొని ఉంటే బావుండేదని హితవు పలికారు. అంతేకాదు, తనను జైల్లో పెట్టాలని విమర్శించినందుకు బాధలేదని, పదజాలం కరెక్ట్గా ఉంటే గౌరవించేదాన్నని అన్నారు సమంత. అయితే ఒక సెలబ్రిటీని కాబట్టి అంత సులువుగా ఆ డాక్టర్ తనను నిందించరని భావించానన్నారు సమంత. కానీ తాను ఒక సెలబ్రిటీగా ఆ హెల్త్ టిప్ చెప్పలేదని, ఒక సామాన్య వ్యక్తిగానే ఆ పోస్ట్ను తన ఇన్స్టాలో పోస్ట్ చేశానని చెప్పారు. మొత్తంగా ఇన్స్టాలో ఒక పోస్ట్, డాక్టర్ రిప్లై, సమంత కౌంటర్తో సోషల్ మీడియాలో ఆమె మరోసారి హాట్ టాపిక్ అయింది.